నా బ్రతుకు దినములు లెక్కింప నేర్పుము దేవాయి భువిని వీడు గడియ నాకు చూపుము.
మానవుండా నీ గతి ఏమౌనో తెలియునా, ఏమేమి చేయుచుంటివో తప్పించుకొందువా. ఆ అంత్య తీర్పునందున యేసు నీ రక్షకుడే, మహాభయంకరం వగు సింహంబుగా నుండు. లోకాలు పుట్టినప్పటి నుండి మృతులైనా, లోకాలు పుట్టినప్పటి నుండి మృతులైనా, ఏ కులజుడైనా నాటికి తీర్పులో నిలచును. ఆ అంత్య తీర్పునందున యేసు నీ రక్షకుడే, మహాభయంకరం వగు సింహంబుగా నుండు.
పుత్ర పరిశుద్ధాత్మ నామమున ఆమేన్. కీర్తనల గ్రంథం నూట పదహారవ
మృతులైన ఘను.
నీతిమంతుల మరణము ప్రభువునకు మిగుల విలువ గలది. యోహాను సువార్త పదకొండవ అధ్యాయం ఒకటో వచనం, నాలుగవ వచనం, పదిహేడవ వచనం, ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాలు. బెతానియాలో లాజరు అను వ్యక్తి వ్యాధిగ్రస్తుడై ఉండెను. అది విని యేసు, ఈ వ్యాధి మరణము కొరకు వచ్చినది కాదు, ఇది దేవుని మహిమ కొరకును అందుమూలమున దేవుని కుమారుడు మహిమ పరపబడుటకు వచ్చినది అనెను. యేసు అక్కడకు చేరిన పిమ్మట లాజరు సమాధి చేయబడి అప్పటికి నాలుగు దినములైనదని తెలుసుకొనెను. అప్పుడు యేసు, నేనే పునరుత్థానమును జీవమును, నన్ను విశ్వసించు వారు మరణించినను జీవించును. జీవము ఉండగా నన్ను విశ్వసించు ప్రతివాడు ఎన్నటికి మరణింపడు అనెను. యేసు కంటతడి పట్టి పెట్టెను. అంతట యూదులు, ఈయన అతనిని ఎంతగా ప్రేమించుచున్నాడో చూడుడు అని చెప్పుకొనిరి.
ఈ పరిశుద్ధ వాక్యం దేవుడు మన వినికిడిలో దీవించును గాక. ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, మరి మరియమ్మ దార్ల మరియమ్మ గారు వారి విశ్వాస జీవితాన్ని మంచిగా జీవించారండి. దేవుడు కూడా మంచి ఆయుష్ ఇచ్చాడు. మరి చనిపోయిన గురించి ఏడవద్దని బైబిల్లో మనం చూస్తున్నాం. చనిపోయిన వాని గురించి ఏడవద్దని దేవుడు అంటాడు. ఎందుకు ఏడవద్దంటే మనకి మరణమే గాని ఆ బిడ్డ ఆత్మ దేవుని సన్నిధికి చేరుతుంది. ఆ బిడ్డకు ఆనందం. ఈ భూలోకంలో శ్రమలు ఉన్నాయి, బాధలు ఉన్నాయి, వ్యాధులు ఉన్నాయి. ఇప్పుడు మరియమ్మ గారు ఆ వ్యాధులన్నీ పోగొట్టుకున్నారు, పోయినాయి. మరణము ద్వారా ఈ వ్యాధులు, ఈ బాధలు, ఈ మరణం సంబంధించినటువంటి సమస్యలన్నీ కూడా మరి పోతాయి. ఆత్మ జీవితము ఆనందం అనమాట అండి. కనుక ఈ లోకములో ఉన్న మనకు మనకు తప్పదు. అందుకే సొలొమోను మహారాజు అంటాడు, బ్రతుకుచున్న మనకంటే ఇంతకు ముందు కాలం చేసిన వారి ధన్యులు అన్నాడు సొలొమోను మహారాజు. అంటే వారు ధన్యతలోకి వెళ్ళారండి. మనకి మనం చూసినట్లయితే దర్శన గ్రంథములో కూడా పదమూడవ అధ్యాయములో రాయబడిన మాట ఏంటంటే, ప్రభువునందు మృతులందు మృతులు ధన్యులు అని చెప్పి అన్నాడు. అంటే ధన్యత దేవుడు వారికి ఇచ్చినట్టే. ఏటి ధన్యత అంటే దేవునితో ఉండే భాగ్యం, దేవుని కళ్ళారా చూసే భాగ్యం, దేవుని మహిమలు ఉండే భాగ్యం. కనుక ఆవిడ జీవించిన విశ్వాసపు జీవితము మరి మంచిదే, మంచిగా జీవించింది, తన బాధ్యత నెరవేర్చింది. దేవుడిచ్చిన బాధ్యతను బట్టి మరి చక్కని కుటుంబం, పిల్లల పిల్లలను చూసింది అండి. కొద్ది దినాలు మాత్రమే కొంచెం అనారోగ్యంతో బలహీనపడింది, కానీ మరి ఇంతకుముందు వరకు కూడా సుఖము సంతోషంతోనే కాబట్టి జీవించింది. ప్రార్థనకు మానలేదండి, మంచి విశ్వాసం. ఏ రోజు కూడా ప్రార్థన మానలేదు. ఒంట్లో బాగాలేదంటే అవస్థాభ్యంగం కూడా ఇచ్చాం. అవస్థాభ్యంగం ఇచ్చాక మళ్ళీ చక్కగా ఆరోగ్యం వచ్చింది. మరి ప్రతిదినం ఇక్కడ ప్రతి ఆదివారం పూజకు వచ్చి ప్రార్థనలో పాల్పంచుకునేవారు. మంచి విశ్వాసం, మంచిగా మాట్లాడేటువంటి బిడ్డ అండి. మరి దేవుని పిలుపు ఎప్పుడు వస్తుందో ఎవరు తెలియదు. మనకు కూడా మరణం ఎప్పుడు వస్తుందో మనకు తెలియదు. కానీ మనము కూడా ఏదో ఒక దినాన్ని ఈ లోకాన్ని విడిచిపెట్టవలసిన వారిని. ఈ లోకం మనకు శాశ్వతం కాదు. బైబిల్ ఏం చెప్తుందంటే మనకు పరలోకమే శాశ్వతం. అక్కడి నుంచి వచ్చాము, మళ్ళీ అక్కడికే వెళ్ళిపోతాం. తొంభై ఒకటి కీర్తనలు అంటాడు, నరులారా తిరిగి రండి అని దేవుడు పిలుస్తున్నాడు అండి. ఆయన పిలుపు మరి ఎక్కడ ఉన్నా విడిచిపెట్టి వెళ్ళవలసిన వారు పొలంలో ఉన్నా, ఇంట్లో ఉన్నా, ఉద్యోగంలో ఉన్నా, ప్రయాణంలో ఉన్నా, మరి ఎక్కడ ఉన్నా కానీ ఆయన పిలుపు వస్తే కనుక అక్కడి నుంచి మనం వెళ్ళిపోవాలి. ఈ కుటుంబ బాధ్యత అంతా కూడా వదిలేయవలసినటువంటి పరిస్థితి. కనుక ప్రియులారా, మనం అటువంటి వారమై ఉన్నాం. ఇది మనకు శాశ్వతం కాదు. కానీ పాపం పుణ్యం రెండు కూడా దేవుడు మనతో ఉంటాయండి. దేవుని దగ్గరికి వెళ్ళే ఏంటంటే పాపము పుణ్యము రెండే వెళ్తాయి. మిగతా ఇవేమి కూడా మనం సంపాదించిన ఆస్తులు కానీ, మనం కట్టుకున్న బట్టలు కానీ, మనం ధరించిన వస్త్ర విలువైన ఆభరణాలు కానీ ఏవి కూడా మనం పట్టుకెళ్ళాం. అవన్నీ ఇక్కడ భూమి సంబంధమైన ఇక్కడ భూమి మీద వదిలేస్తున్నాం.
కనుక మన విశ్వాస జీవితం ఇక్కడ ఉన్నటువంటి వారు మనం గమనించాలి ఏంటంటే ఇది శాశ్వతం కాదు. మరణం మనకి ఏం జ్ఞాపకం అంటే శాశ్వతం కాదు. మన జీవితం దేవుల్లో ఉంది, దేవుని కొరకే మనం బ్రతకాలి, విశ్వాసంగా బ్రతకాలి. దేవునికి బలా నమ్మకమైన మంచి దాసుడా మంచి దాసుడా అనిపించుకునే జీవితం మనకు కావాలి. కనుక ఆ విధంగా దేవుల్లో ఉండడానికి మనం ప్రయత్నం చేద్దాం, ప్రార్థన చేద్దాం. మరి అమ్మగారు ఆత్మశాంతి కొరకు, కుటుంబ ఆదరణ కొరకు మనం ప్రార్థన చేద్దాం. మన మధ్యలో శ్రీని గారు ఉన్నారండి. మరి ప్రేమతో వారు కూడా చిన్న ప్రార్థన చేయవలసిందిగా సహోదరులు ప్రేమతో కోరుతూ ఉన్నాం.
సర్వశక్తి కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, పరిశుద్ధ నామానికి వందనాలు ప్రభు. ఈరోజు తండ్రి ఇదిగో నాయన మరి అమ్మగారు తండ్రి నాయన నిద్రించారు నాయన. ఆమె బ్రతుకు దినంలోని కూడా తండ్రి మీ కృప మీ దయ ఆమె మీద ఉంచారు తండ్రి. నాయన ఎంతో జీవితాన్ని చూసింది నాయన, కుటుంబాలను చూసింది. ఇదిగో తండ్రి ఈ రోజు నాయన నిద్రించింది. మరణం అన్నది తండ్రి మీరు ప్రార్థించితేనే వస్తుంది ప్రభు. భూమి మీద ఉన్న ప్రతి ఒక్కరూ కూడా మరణించాలి, కానీ బ్రతకుండగానే తండ్రి మేము తెలుసుకుని తండ్రి రక్షింపబడాలి, వాళ్ళ ఆత్మ రక్షింపబడాలి తండ్రి. నాయన జీవముతోని నన్ను నమ్మమన్నారు. అలాగే తండ్రి మా ప్రాణమున్నది మిమ్మల్ని నమ్మి రక్షణ పొందుకుని మా ఆత్మ మీ దగ్గర చేరుకునే భాగ్యాన్ని దయచేయమని అడుగుతున్నాను ప్రభా. ఆయన ఈవిడ కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. భర్త ఎంతో రోధిస్తున్నాడు తండ్రి, దుఃఖిస్తున్నాడు ఆయన. ఇన్ని సంవత్సరాలు తండ్రి ఎంతో ప్రయాణం చేశారు, భార్య భర్తలు అన్యోన్య సావాసం చేశారు నాయన. ఇదిగో ప్రభా తన భర్త ఎంతో బాధపడుతున్నారు తండ్రి, భర్తకు తోడుగా ఉండండి, ఆదరణ ఇవ్వండి అడుగుతున్నాను ప్రభా. అలాగే నాయన కోడళ్ళు, కొడుకు, నాయన మనవళ్ళు మనవరాళ్ళు కూడా ఉన్నారు ప్రభా. వారి కుటుంబాలు కూడా మీరు ఆదరణ కల్పించమని అడుగుతున్నాను తండ్రి. ఇదిగో ప్రభా ఈ ఈవిడిని తండ్రి మట్టికి అప్పగిస్తున్నాను తండ్రి. ఎందుకంటే మట్టి నుంచి వచ్చిన వారం ప్రభా మళ్ళీ మట్టిలోకి వెళ్ళాలి. ఆత్మ మీరు దయచేసిన మీ యొద్దకే చేరాలి ప్రభా. ఇదిగో నాయన వచ్చిన ప్రతి ఒక్కరిని కార్యక్రమంలో ఉన్న వారందరినీ కూడా దీవించి ఆశీర్వదించి మీ దాసులను కూడా దీవించమని, మేమందరము కూడా మిమ్మల్ని తెలుసుకుని మీ రాజ్యంలో చేర్చుకునే భాగ్యాన్ని దయచేయమని యేసుక్రీస్తు వారి నామాన్ని ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.
దయగల తండ్రి, ప్రేమగల మా యేసుక్రీస్తు ప్రభువానికి వేలాది వందనాలు. ప్రభువాని పిలుపునందుకుని ఈ లోకాన్ని విడిచిపెట్టినటువంటి దార్ల మరియమ్మ గారి ఆత్మకు నిత్య విశ్రాంతిని దయచే తండ్రి. ఆ బిడ్డ విశ్వాస జీవితాన్ని జ్ఞాపకం చేసుకోండి. ఒకవేళ ప్రభా తెలిసి తెలియక చేసిన పాపములను మన్నించి క్షమించి ప్రభా బిడ్డను నీ సన్నిధికి చేర్చుకోండి తండ్రి. నీ మహిమలో చేర్చుకున్న ప్రభా గొప్ప ఆనందం సంతోషం మా కొరకు దాచి ఉంచావు. ఇదిగో మీ కొరకు స్థలం సిద్ధపరచ వెళ్ళుచున్నానని చెప్పి నాయన తండ్రి ఉత్థానము ద్వారా మాకు తెలియపరిచి నాయన పరలోక రాజ్యాన్ని మా కొరకు ఏర్పాటు చేసిన దేవుడు ప్రభువా నీ స్తోత్రాలు తండ్రి. ప్రభువా ఈ లోకములో బాధలు ఇంక ఉండవన్నావు తండ్రి. ఇంక ఈ శ్రమలు ఉండవు, ఏడుపు ఉండదు, పండ్లు కొరుకుట ఉండదు, వేదనైనను శ్రమైనను ఆకలైన దప్పికైనా మీకు ఉండదని వాక్యం ద్వారా సెలవిచ్చిన రీతిగా ప్రభువా ఇదిగో తండ్రి ఆ బిడ్డ అతని ధన్యతలోనికి వెళ్ళిందని మేము నమ్ముచున్నాం తండ్రి. ఆత్మకు నిత్య విశ్రాంతి దయచేయ తండ్రి. విడిచిన ఇదిగో తండ్రి మనోహర గారికి ఓదార్పునివ్వండి, ఆదరణ ఇవ్వండి తండ్రి. అలాగే కుమారుడు నాయన కోడలు ప్రభువా కుటుంబ సభ్యుల కొరకు ప్రార్థిస్తున్నాం. మనవడు మనవరాలు వీరందరి కొరకు ప్రార్థిస్తున్నాం. అలాగే తోబుట్టువులు నాయన, దూర ప్రాంతం నుంచి వచ్చినటువంటి బంధువులు నాయన, కుటుంబస్తులు నాయన, శ్రేయోభిలాషులు తండ్రి ప్రభువ, మరి ప్రేమను బట్టి నాయన వారు దుఃఖములో ఉన్నారు. దుఃఖములు ఉన్న వారికి ఓదార్పును దయచేయి తండ్రి, ఆదరించిన వారి ధైర్యం దయచేయి ప్రభు అని స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ కార్యక్రమం ప్రభు నీ పరిశుద్ధ హస్తాలకు అప్పచెప్తున్నాం. మీకు మహిమ కలుగ జరిగించండి. ఆ బిడ్డకు ఆత్మ ఆనందంగా జరిగించండి తండ్రి. నాయన భూస్థాపిత కార్యక్రమం అంతా కూడా మీరు చక్కగా జరిగించమని, కృప చూపించమని, అయా ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరిని మీరు బలపరిచి స్థిరపరచమని యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము మా ఆత్మ తండ్రి. చూసే వాళ్ళు ఉంటే చూసుకోండి.
ప్రియులారా మన పరదేశులము, ప్రియులారా మన పురమిదిగాదెప్పుడు నిజముగా పురమిదిగాదెప్పుడు పురమిదిగాదెప్పుడు నిజముగా పురమిదిగాదెప్పుడు. పరదేశులము ప్రియులారా మన పరదేశులము ప్రియులారా మన పురమిదిగాదెప్పుడు నిజముగా పురమిదిగాదెప్పుడు పురమిదిగాదెప్పుడు నిజముగా పురమిదిగాది. చిత్రవస్తువులు చెల్లడి యొక్కవి, చిత్రవస్తువులు చెల్లడి యొక్కవి, చిత్రమైన సంతాలోకము, చిత్రమైన సంతా చిత్రమైన సంతాలోకము, చిత్రమైన సంతా. పరదేశులము ప్రియులారా మన పరదేశులము ప్రియులారా మన పురమిదిగాదెప్పుడు నిజముగా పురమిదిగాదెప్పుడు.
మీరు మూడు దినములు సమాధిలో ఉండుట వలన మీ యందు విశ్వాసముంచిన వారందరి సమాధులను మహిమపరచి మీ పునరుత్థానమందు దృఢ నమ్మిక కలిగించితిరి. మీరే ఉత్థానమును జీవమును. మీ దాసురాలిని మరలా మహిమతో లేపు వరకు దార్ల మరియమ్మకు శాంతియుత విశ్రాంతిని ప్రసాదింపుడు. యుగ యుగములు జీవించుచు పాలించు మీ దివ్యముఖ కాంతి యందు ఈమెకు పరలోకములో నుంచి విశ్రాంతిని అనుగ్రహింపుడు. సర్వశక్తి గల సర్వేశ్వరుడు మన ఈ సోదరుని ఇహలోక జీవితం నుండి తిరిగి తన చెంతకు పిలుచుకున చిత్తగించితిరి. కావున మట్టి నుండి తయారైన ఈమె శరీరము తిరిగి మట్టికే అప్పగించుచున్నాము. మృతులలో సమాధిలో నుండి లేచిన వారిలో ప్రథముడు క్రీస్తు ప్రభువే. కావున దీనావస్థలోనున్న మన శరీరము తన మహిమాన్విత శరీరంతో పోలినట్లు చేయుదురు. అందువలన ఈ దార్ల మరియమ్మ మరియమ్మను ప్రభువునకు అప్పగించుచున్నాము. రక్షకుడు ఈమెకు తన శాంతియుత శాంతి యందు భాగమొసంగి అంత్యదినమున ఈమె శరీరమును సజీవముగా లేపునుగాక. మనాథుడైన క్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము.
పురమిది కాదెప్పుడు నిజముగా పురమిది కాదెప్పుడు. సంతగొల్లు క్షమ సడలిన చందం, సంతగొల్లు క్షమ సడలిన చందం, బంతయు సతణగున్ నిజముగా బంతయు సతణగున్, బంతయు సతణగున్ నిజముగా బంతయు సతణగున్. పరదేశులము ప్రియులారా మన, పరదేశులము ప్రియులారా మన పురమిది కాదెప్పుడు నిజముగా పురమిది కాదెప్పుడు, పురమిది కాదెప్పుడు నిజముగా పురమిది కాదెప్పుడు. స్థిరమని నమ్మకు ధరయౌవరికిని, స్థిరమని నమ్మకు ధరయౌవరికిని, పరలోకమే స్థిరము నిజముగా పరలోకమే స్థిరము, పరలోకమే స్థిరము, నిజముగా పరలోకమే స్థిరము. పరదేశులము ప్రియులారా మన పరదే
మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన ప్రభు యేసు క్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసము ప్రభువునందు నిద్రించిన మరియమ్మ గారి ఆత్మ గురించి విశ్రాంతిని, ఆమె విడిచిన భర్త గారికి, మనోహర్ గారికి, అలాగే కుమారుడు ఆనంద్కు, దేనరత్నం గారికి, మనోజ్కు, స్వర్ణలతకు, మహేష్కు, అలాగే పుట్టింటి వారికి, రక్త సంబంధులకును, చేరువచ్చినటువంటి చుట్టాల బంధువులకును, పేదవారందరికీ, ప్రార్థించిన దైవ సేవకులకును, ఈ కార్యక్రమంలో సహకారం చేసినటువంటి ప్రతి ఒక్కరికి దేవుని అపారమైన కృప తోడుగా ఉండి దీవించి రక్షించి కాపాడును గాక.
పరదేశులము ప్రియులారా మన పురమిది కాదెప్పుడు, నిజముగా పురమిది కాదెప్పుడు, పురమిది కాదెప్పుడు, నిజముగా పురమిది కాదెప్పుడు.